అందరికీ నమస్కారం అండి. Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి పెద్ద సైజు ఒకటి పాలపళ్ళు ఫ్రెండ్స్, మరి అలానే ఒకటి రెండు పళ్ళకు పాలపళ్ళ నుండి రెండు పళ్ళకు వచ్చినటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. మొదటిగా మరి ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సైజు విషయానికి వస్తే ఒకటి యాభై ఎనిమిది సైజు యాభై తొమ్మిది ఆ మధ్యలో ఉండొచ్చని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మూడు మూరల పైన అయితే ఖచ్చితంగా ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేద్యపు పనుల వివరాల్లోకి వెళితే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి ట్రైనింగ్ ఇచ్చామని చెప్పారు. అలానే మరి బేటాలు కూడా చాలా చక్కటి ట్రైనింగ్ ఇచ్చారట ఫ్రెండ్స్. మరి ఈ మధ్యనే మరి పంద్యానికి కూడా వెళ్ళి వచ్చాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి వీటి సుడి చుక్కల విషయంలో కూడా మరి ఏ మాత్రం తప్పులు లేవని కూడా చెప్పారు. మరి అలానే వీటి లొకేషన్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి అనంతపురం జిల్లా పామిడి మండలం ఓబులాపురం గ్రామం నుంచి మరి రైతు నాగవర్ధన్ యాదవ్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మరి ఒకటి పాలపళ్ళు, అలానే ఫ్రెండ్స్ మరి ఒకటి పాలపళ్ళు నుండి మరి రీసెంట్గా అయితే మరి రెండు పళ్ళకైతే వచ్చిందట మరి ఈ మధ్యనే. అలానే మరి ఫ్రెండ్స్ వీటి రేటు వచ్చేసి త్రీ ల్యాక్స్ మూడు లక్షలుగా చెప్తున్నారండి అక్షరాల. అలానే ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి పశు పోషకులు మరి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి సేద్యపు పనులు కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి బేటాలు వేసి కూడా మరి వీటి పనితీరు చూసినాక మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చట. మరి రేట్ ఏం ఫిక్స్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నారు. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు నాగవర్ధన్ యాదవ్ గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఏడు సున్నా నాలుగు సున్నా రెండు సున్నా ఏడు డెబ్బై ఐదు ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.